అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. త్వరలో మా ఆనంద నిలయం తన రూపాన్ని మార్చుకోబోతోందండి. ఎన్నాళ్ళగానో ఇంటికి ఒక పని చేయించాలని అనుకుంటున్నాము. అది ఇప్పుడు పూర్తి అయ్యిందనమాట అండి. త్వరలో ఆ పని అవుతోంది. అయితే ఇల్లు ఇదే రూపంలో ఇక కనపడదు అనేది ఒక బాధ అయితే, నా మనసుకి మరొక బాధ, మరొక అనుమానం కూడా పట్టి పీడిస్తోందండి.
నేను పొద్దున్న దగ్గరలో ఉన్నానమ్మా. పొద్దున నేను దగ్గరలో ఉన్నాను. మరి నేను పైకి ఎక్కితే నాకు అదే శబ్దం లేదు.
ప్రతిరోజు మా ఇంట్లో 6 గంటలకల్లా మా దినచర్య ప్రారంభమవుతుందండి. ఎర్లీగా లేచినా సరే 6ంటికి తలుపులు అవి తీయటం జరుగుతుంది అనమాట అండి. ఇట్లా తలుపు గేటు అన్నీ తీయటం ఆలస్యం, ఇంట్లోకి రకరకాల పిట్టలు వస్తూ ఉంటాయి, ఫీడర్ల మీదకి చిలకలు వస్తూ ఉంటాయి, గేటు తీయటమే గోవులు వస్తూ ఉంటాయి. వాటి కోసం నేను చెప్పి 6 వరకు మేము వెయిట్ చేస్తూ ఉంటామండి. ఎర్లీగా లేచిన వీడియో పనో లేకపోతే మరొకటో మాట్లాడుకుంటూ ఉండటమో ఇంట్లో పనో చూసుకుంటూ ఉంటాం. 6 గంటలకి తలుపు తీయంగానే ఇవన్నీ వస్తాయి కదండి. అయితే వీటన్నిటితో పాటుగా ఉదయమే మా ఇంట్లోకి వచ్చేది ఎండండి. హాల్లోకి, దేవుడి గదిలోకి, కిచెన్లోకి, సందువెంపు తులసమ్మ దగ్గరికి, ఇట్లాగా అంటే తూర్పుకు ఫేస్ చేసి ఉన్న ప్రతి చోటున ఉదయమే ఎండ వస్తుంది అనమాట అండి. ఇంట్లోకి వస్తూ ఉంటుంది.
Hindu Dharma, a way of life.
పెరట్లో 4 పువ్వులు బాగా పుయ్యాలన్నా ఎండపొడ బాగా పడాలి, వర్షము బాగా ఉండాలి, అంటే వాటికి నీటి వసతి కూడా బాగా ఉండాలి. మనకి ఆరోగ్యం బాగుండాలన్నా కూడా ఒంటికి ఎండపొడ తగులుతూ ఉండాలంటండి, లేకపోతే డి విటమిన్ లోపం వస్తుందంట. కానీ ప్రత్యేకించి మనం సూర్యుడికి ఏదో ఒకరోజు తప్ప ఎప్పుడూ పూజ చేయమండి. అలానే మనం నడుస్తూ ఉంటాము, ఆ భూదేవి తల్లికి కూడా ప్రత్యేకించి పూజ ఏమీ చెయ్యము. అలానే మనం ఇంట్లో నివసిస్తూ ఉంటాము, ఇంటికి కూడా ప్రత్యేకించి ఎటువంటి పూజ చెయ్యము. నేను మాత్రం అండి ప్రతిరోజు ఉదయమే కృష్ణయ్య దగ్గర ముగ్గు పెట్టుకునేటప్పుడు ఆ భూదేవి తల్లికి చేసుకునే పూజగానే భావిస్తాను. అలానే ఆయన దగ్గర దీపం పెట్టేటప్పుడు, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకునేటప్పుడు ఆర్ఘ్యం వదులుతాను సూర్యభగవానుడికి. అంటే ఇవన్నీ మన భావన అనమాట అండి.
ప్రత్యేకించి పూజా మందిరంలో ఈ సూర్యకిరణాలు పడుతూ ఉండాలి. అవి పడేటప్పుడే నేను పూజ చేసుకోవాలి అనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న నా ఒక ఊహ అనమాట అండి, ఒక కోరిక. దానికి అనుగుణంగానే పూజా మందిరం కూడా కట్టించుకోవటం జరిగింది. అసలు మా ఇల్లు కట్టించుకునేటప్పుడే ఇది ఒక డ్రీమ్ హౌస్ అని కూడా మీకు చెప్పానండి. ఇల్లు కట్టించుకునేటప్పుడు కూడా వీడియోలు ప్రతి ఒక్కటి పెట్టాను. అంటే డ్రీమ్ హౌసు అని అంటే అదేదో ఖరీదైన భవనమనో, లేకపోతే చాలా సౌకర్యాలతో, రకరకాల సౌకర్యాలతో ఉండేదో ఇలా అని కాదండి. నాకు నేను కట్టించుకునే ఇల్లు డ్రీమ్ హౌసు అని అంటే నాకు ఇష్టమైనది. అలానే స్తంభాలు ఉండాలి, ఏనుగులు ఉండాలి. సగం స్థలం ఇల్లు కట్టుకుంటే సగం స్థలం ఖాళీగా ఉండాలి, మట్టితోటి ఉండాలి. అంటే వర్షం పడినప్పుడు ఆ వర్షం నీళ్లు ఆ మట్టిలోకి ఇంకే విధంగా ఉండాలి. మొత్తం కాంక్రీట్ జంగిల్లాగా ఉండకూడదు. అలానే మేము ఇంట్లో ఉపయోగించిన ప్రతి నీటి చుక్క కూడాని బయట ఎక్కడ మురుగు కాలువలోకి కూడా వెళ్ళదండి. వాటర్ హార్వెస్టింగ్ అంటే ఇదే ఇంకుడు గుంటల్ని పెట్టామన్నమాట. భూమిలోకి వెళ్ళే విధంగా ఇంకుడు గుంటల్ని ఏర్పాటు చేసుకున్నాము. అలానే ఎక్కువ వర్షం పడినప్పుడు మామూలు నేల మీదంతా కూడా ఇంకిపోయే విధంగా, ఎంత వర్షం పడినా మాకు భూమిలోకి వెళ్ళిపోతుందండి. అన్నిటికీ మించి టెర్రస్ మీద పడిన వర్షానికి రెయిన్ హార్వెస్టింగ్ అంటే ఆ పైన పడిన నీటిని బావిలోకి చేర్చే విధంగా వాటర్ హార్వెస్టింగ్ కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. అంటే బావిలోకి వాటర్ హార్వెస్టింగ్ అని అంటే అదేదో బావిలో మాత్రమే, మా బావిలోనే ఉండేలాగా కాదండి. భూగర్భ జలాలు పదిలంగా ఉంచుతాము అన్నట్లు. అంటే చుట్టుపక్కలంతా కూడాని ఈ భూగర్భ జలాలు బాగా సమృద్ధిగా ఉంటాయండి. అలానే మా ఇంటి నుంచి వాడిన ఏ ఒక్క నీటి బిందువు కూడా బయట మురికి కాలువలోకి వెళ్ళటం కానీ, చుట్టూ కాలువ కానీ ఏమేమి ఉండదండి. పైప్ అయితే ఒకటి పెట్టి ఉంటుంది కార్నర్కి, కానీ వేస్ట్ వాటర్ ఏది కూడాని ఆ మురికి కాలువలోకి వెళ్ళదు. అసలు మా వైపు గమనిస్తే మీకు అర్థమై ఉంటుంది, కాలువ కూడా ఉండదండి. ఇది మన గోడ, ఇటు ఆపోజిట్ వైపు కాలువ ఉన్నది, ఇటువైపు కనీసం కాలువ కూడా లేదు. అంటే మేము వాడిన ఏ ఒక్క నీటి బొట్టు కూడా బయటికి రాదు అని చెప్పడానికి నేను చెప్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా నా డ్రీమ్ హౌస్లో భాగమే. అయితే ముఖ్యంగా నేను అనుకున్నది ఒకటండి, కరెంటుని కూడా గవర్నమెంట్ మీద ఆధారపడకుండా మా కరెంటుని మేమే ఉత్పత్తి చేసుకోవాలి. అంటే మీ అందరికీ తెలిసిందే అండి, సోలార్ది పెట్టించుకోవాలి అనేది నా కోరిక అన్నమాట అండి. అది మాత్రం ఇప్పటి వరకు సాధ్యపడలేదండి.
అంటే మేము ఇంట్లోకి వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా సరే ఈ సోలార్ సిస్టమ్ వేయించుకోవాలనేది మాత్రం కార్యాచరణలోకి రాలేదు. ఎట్టకేలకు ఇన్నాళ్ళకి నా కోరిక తీరబోతోందండి. ఉడతలో, పావురాలు, చిలకలో ఎన్నున్నాయో. నిన్ననే సోలార్ సిస్టమ్ బిగించే కంపెనీ వారు వచ్చి మన ఇంట్లో ఎక్కడ బిగించాలి అంటే టెర్రస్ మీదే అనుకోండి, సోలార్ ప్యానెల్స్ ఎన్ని పడతాయి, ఎలా బిగించాలి, ఏ ఫేసింగ్ ఉండాలి, ఇవన్నీ కూడా చూసుకుని లెక్క వేసుకుని వెళ్ళారనమాట అండి. ఈ టెర్రస్ మీద మనకి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేస్తాము అని చెప్పారు. ఓకే అండి, అంతా సంతోషమే కానీ నాకు ఒక్క బాధ పట్టుకుందండి. ప్రతిరోజు మన ఇంట్లో టెర్రస్ మీదకి ఈ చిలకమ్మలు ఒక 100 నుంచి 200 చిలకలు వస్తాయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు అనుకోండి. చిలకలతో పాటు కాకులు, పావురాలు, పిచ్చుకలు, బుర్రు పిట్టలు, ఉడతలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. అవన్నీ కూడా వస్తాయి. ప్రతిరోజు మా దినచర్యలో ఒక భాగం గోవులకి ఆహారం పెట్టడం ఎలా మా దినచర్యలో భాగమో, ఈ చిలకలకి ఉదయము సాయంత్రము 2 పూట్ల వచ్చి వీటికి ఫుడ్ వేయటం అనేది ఇది కూడా మా ఒక పార్ట్ అయిపోయిందండి లైఫ్లో. ఇప్పుడు ప్యానల్స్ బిగించేసేస్తే ఈ చిలకలు ఎక్కడికొస్తాయి అనేది ఇది మాత్రం నాకు ఒక విధమైన టెన్షన్ కూడా పట్టుకుంది. ఇదేంటి ఒకటి కావాలి అనుకుంటే మరొకటి వదులుకోవాలా ఏంటి అని చెప్పి కొంచెం బాధగా కూడా అనిపిస్తోందండి. అందున ఈ చిలకలు ఇప్పుడిప్పుడే కొంచెం బాగా అలవాటు అవుతూ ఉన్నాయి అన్నమాట అండి. ఇదివరకైతే బియ్యం వేసినా మేము మసులుతూ ఉంటే అసలు ఉండేవి కావు, ఎగిరిపోతూ ఉండేవి. గెస్ట్ రూమ్లో ఉండి అద్దాల్లోంచి చూడటం అట్లా చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు గార్డెన్ గ్లైడర్లో కూర్చుని మేము కబుర్లు ఆడుకుంటున్నా సరే అవి వాటి పాటిన అవి వచ్చి ఈ ఆహారాన్ని తినటం ఇది అలవాటయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఈ సోలార్ ప్యానల్స్ అవి వచ్చేస్తే ఇవి భయపడి రావేమోనని ఇదొక భయం పట్టుకున్నదనమాట అండి నాకు. ఏమవుద్దండి, చిలకలు వస్తే వస్తాయి, లేకపోతే లేదు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఈ చిలకలు రావటం అనేది మాత్రం అండి నిజంగా నేను అదొక అదృష్టంగా భావిస్తానండి. వీటికి ఆహారం పెట్టే అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు మనకి అని నేను అట్లా అనుకుంటాను అనమాట. అలానే ఈ చిలకలు వచ్చి అవి ముక్కుతో పొడుచుకుని ఆ గింజల్ని తింటూ ఉంటే అలా చూడటం కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అనమాట అండి. అలాంటిది ఇప్పుడు ఈ టెర్రస్ అంతా కూడా ప్యానల్స్ వచ్చేసేస్తే ఈ చిలకలు ఎక్కడ వాళ్తాయి? అవి వాలటానికి ఆహారం వేయటానికి నాకు ప్లేసు ఉండదు కదా అని చెప్పి అదనమాట అండి ఆలోచన. దేవుణ్ణి అయితే మనసులో ఎంత కోరుకుంటున్నానో నాకు అటు సోలార్ ప్యానల్స్ వచ్చి కరెంటు కూడా బాగా ప్రొడ్యూస్ అవ్వాలి. అలానే ఈ చిలకలు కూడా రావాలి అని చెప్పి ఈ 2 కోరుకుంటున్నానండి. ప్రస్తుతం మనకి ఏదైతే సమస్యగా ఉంటుందో అదే భగవంతుడిని పదే పదే కోరుకుంటూ ఉంటాం కదండీ! అలాగా ప్రస్తుతం నాకు ఈ సోలార్ వస్తుందని ఆనందం ఒక పక్క ఉంటే, చిలకలు రావేమో అనే బాధ ఒక పక్కనున్నది. పోనీ ఆ కరెంటు బిల్లేదో కట్టుకుని సోలారుని త్యాగం చేద్దామా అని అనుకుంటే, కరెంటు బిల్లు విపరీతంగా వచ్చేస్తుందండి. గత 3 నెలల నుంచి అయితే చాలా ఎక్కువ వస్తుందనమాట. అందున మేము కరెంటు కొంచెం ఎక్కువే వాడతాము. సాయంత్రం పూటైతే అండి మొత్తం గార్డెన్‌లో లైట్‌లన్నీ వేసేస్తానండి. 1 అవర్ అలా వెలగాల్సిందే. ఇయన్నీ కూడా నేను మనసులో నాకు కలిగిన కోరిక అనమాటండి. అంటే నేను ఏదైతే ఒక డ్రీమ్ హౌసు అని అనుకున్నానో, ఆ డ్రీమ్ హౌస్ కట్టుకుని ఎలా మెయింటైన్ చెయ్యాలి అనేది ఇదంతా కూడా నేను ఊహించుకున్నదనమాటండి. దాన్ని నేను కార్యాచరణలో పెట్టుకుని అలానే చేస్తూ ఉన్నాను. అంటే ఇంత బిల్డింగ్ కట్టుకుని ఏదో చీకట్లో మినుకు మినుకుమంటూ లైట్ వేసుకోవటం కాదు. సాయంత్రం అయ్యేసరికి చక్కగా లక్ష్మీ కళతో అన్ని లైట్లు వెలుగుతూ దేదీప్యమానంగా ఇల్లు ఉండాలి అనేది కూడా నా కోరిక అనమాటండి. అందువల్లే కరెంటు బిల్లు కొంత ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ కరెంటు బిల్లు ఎక్కువంటే కట్టుకోలేరా అని ఎవరన్నా అనుకోవచ్చు. మనం కట్టడం అని కాదండి. కరెంటు వాడకం మాది ఎక్కువ ఉండకూడదు. అంటే అది గవర్నమెంట్‌కి మా వల్ల నష్టం కలగకూడదు. ఇటువంటియన్నీ మేము అనుకునే అంశాలనమాటండి. ఎప్పుడైతే మనం సోలార్‌ని వేయించుకున్నామో, సోలారు కరెంటు ప్రొడ్యూస్ మనకి అవుతది. అంటే మన ఇంటికి సరిపడా కరెంటు వస్తుంది. అట్లానే మిగిలింది గ్రిడ్‌కి వెళ్తుందంటండి. మిగిలిన కరెంటుని మనం గవర్నమెంట్‌కి ఇస్తామంట. ఈ అంశం నాకు చాలా బాగా నచ్చిందనమాటండి. అందుకనే ఎప్పటినుంచో ఈ సోలార్ వేయించుకోవాలి, వేయించుకోవాలి అనేది మాత్రం అట్లాగా తాపత్రయపడుతూనే ఉన్నాము. ఏది ఏమైనా అండి, మనం రంగంలోకి దిగిన తర్వాతే అందులో లోతుపాతులు తెలుస్తాయి అన్నట్లు. ఇప్పుడు పనిలోకి రంగంలోకి దిగుతున్నాము, సోలార్ వేయించుకుంటున్నాము అని అనుకునేసరికి ప్రస్తుతం ఉన్న ప్రాబ్లం ఇదనమాట. ఏది ఏమైనా ఒకవేళ ప్యానల్స్ ఇక్కడ పెట్టేసినా చిలకలకి వేరే మార్గం అన్నా ఏదన్నా చూడాలి అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రతిరోజు ఇన్నిటికి ఆహారం వేసే అవకాశాన్ని, అదృష్టాన్ని అవి మనకి కల్పిస్తూ ఉన్నాయి కదండి. ఇటువంటి అదృష్టాన్ని అయితే మనం ఎప్పుడూ వదులుకోకూడదు. వీటికి మరో మార్గం ఆలోచించైనా సరే వీటికి ఆహారం వేయటానికి ప్లాన్ చేస్తానండి. అయితే మన ఆనంద నిలయం అయితే ఇక నుంచి ఇలా ప్లెయిన్గా కనపడదు అని అర్థమవుతుంది అనమాట అండి. రేపే ప్యానల్స్ బిగిస్తారు. ఇక అవి ఎలా బిగిస్తారన్నది రేపు చూపిస్తాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.